హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కొత్త అర్నింగ్ అప్లికేషన్తో మేము ముందుకు వచ్చాను. అప్లికేషన్ పేరు బోస్టన్ ఏఐ. ఈ అప్లికేషన్ గురించి ఒక రివ్యూ ఇవ్వమని ఫ్రెండ్స్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. ఈ అప్లికేషన్ ఎగ్జాక్ట్ లాంచింగ్ డేట్ ఎప్పుడు, అలాగే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా, ఈ అప్లికేషన్ రియలా ఫేకా, ఈ అప్లికేషన్ ఎన్ని రోజులు వర్క్ చేస్తుంది, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాగిన్ అవగానే ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ముందుగా వీడియో Disclaimer, ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చేస్తున్నాము, ఎటువంటి promotion పర్పస్ కాదు. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పడానికి కాదు. Trade mark guidelines. Boston AI ఈ కంపెనీ ప్రొఫైల్ గురించి తెలుసుకుందాం. ఈ కంపెనీ ప్రపంచంలో ఎక్కడో ఒక చోట ఉండే ఉంటుందండి. అయితే మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కంపెనీ ఎటువంటి ఎర్నింగ్ అప్లికేషన్ మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు. కావాలనుకుంటే మీరు గూగుల్లో కూడా చెక్ చేసి చూడొచ్చు అనమాట. ఈ కంపెనీ ఎటువంటి ఎర్నింగ్ అప్లికేషన్ మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు. అయితే కొంతమంది స్కామర్లు ఈ అప్లికేషన్ పేరు వాడుకొని మార్కెట్లోకి ఎర్నింగ్ అప్లికేషన్స్ రిలీజ్ చేశారనమాట. ఈ విషయం తెలియక చాలామంది ఇలాంటి అప్లికేషన్స్లో పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్లు చేసి మనీ లాస్ అవుతూ ఉంటారు. వాళ్ళ కోసం చెప్తున్నామండి, ఈ కంపెనీ వాళ్ళు ఎటువంటి ఎర్నింగ్ అప్లికేషన్ మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు. అయితే వీళ్ళు చూపించే గవర్నమెంట్ సర్టిఫికెట్లు కావచ్చు, లేదా బ్యాంకు సంబంధించిన సర్టిఫికెట్స్ ఏం చూపించినా కూడా మీరు దయచేసి నమ్మకండి. మన ఇండియన్ గవర్నమెంట్ అలాంటి అప్లికేషన్స్ని అప్రూవ్ చేయదు. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. యాడ్ టు డెస్క్టాప్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఈ అప్లికేషన్ మీరు యాప్ లాగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కస్టమర్ సర్వీస్ మీద క్లిక్ చేస్తున్నాను, ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు వాట్సాప్ నుంచి కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు, అలాగే టెలిగ్రామ్ నుంచి కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. ఇన్కమ్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు తీసుకున్న ప్లాన్స్ ఉంటాయండి. ఇందులో ప్లాన్ తీసుకుంటే మనం రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అమౌంట్ ఆటోమేటిక్గా 24 అవర్స్ అవగానే మన వ్యాలెట్లోకి అమౌంట్ అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. ఏజెంట్ మీద క్లిక్ చేసినట్లయితే మీ రిఫరల్ లింక్ ఉంటుంది, అలాగే కమిషన్స్ గురించి ఉంటుందన్నమాట. సో నేను కమిషన్స్ గురించి వాటి గురించి ఇందులో బ్రీఫ్గా చెప్పకూడదండి, ఎందుకంటే యూట్యూబ్ రూల్స్ అయితే ఇప్పుడు ఒప్పుకోవట్లేదు. ఇందులో జాయిన్ అయ్యి ఉంటే మీకు తెలిసే ఉంటుంది కాబట్టి నేను దాని గురించి చెప్పట్లేదు. పర్సనల్ మీద క్లిక్ చేస్తున్నాను. పర్సనల్ మీద క్లిక్ చేయగానే ఇలా అయితే ఓపెన్ అవుతుందండి. Account balance, earning today, asset details మీద క్లిక్ చేసినట్లయితే డైలీ చెక్ ఇన్ చేసుకుంది, అలాగే మీరు ప్లాన్ నుంచి తీసుకునే ఇన్కమ్ కానీ అంతా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి రీఛార్జ్ చేసుకోవచ్చు, విత్డ్రాల్స్ చేసుకోవచ్చు, డైలీ చెక్ ఇన్ ఇక్కడ చేసుకోవాలి. ఇక్కడ అకౌంట్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశారనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసుకోవాలి. సేఫ్టీ మీద క్లిక్ చేసినట్లయితే లాగిన్ పాస్వర్డ్ మీరు మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. గిఫ్ట్ ప్యాక్, ఇక్కడైతే కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. డైలీ గ్రూప్ మీటింగ్ నడుస్తుంది 7:30 నుంచి 8 వరకు. సో గ్రూప్ మీటింగ్ అయిన తర్వాత కోడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆ కోడ్ని మీరు కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేసినట్లయితే మీకు ఇందులో ఎంతో కొంత రివార్డ్ అయితే రావడం జరుగుతుంది. ప్రతిసారి కూడా మీరు లింక్ త్రూ ఓపెన్ చేసినట్లయితే లాగౌట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇందులో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే డైలీ చెక్ ఇన్ అలాగే గిఫ్ట్ కోడ్లో వచ్చే బ్యాలెన్స్ ఏది కూడా మీరు విత్డ్రాల్ చేయలేరు. ఇది కేవలం ఏదైనా ప్లాన్ తీసుకోవడానికి సపోర్ట్గా ఉంటుంది అంతవరకే, కానీ విత్డ్రాల్ బ్యాలెన్స్లోకి యాడ్ అవ్వదు, మీరు విత్డ్రా చేయడానికి అవ్వదు. ఇప్పుడు ప్లాన్స్ గురించి తెలుసుకుందాం. అయితే యూట్యూబ్ కొత్త రూల్ అయితే తెచ్చిందండి. ప్లాన్స్ గురించి కానీ కమిషన్స్ గురించి కానీ ఎటువంటి డిస్కషన్ అయితే వీడియోస్లో చేయకూడదు. అలా చేసినట్లయితే మనకి కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాని గురించి నేను డిస్కస్ చేయట్లేదు. ఇందులో ఎవరైనా జాయిన్ అయ్యి ఉంటే మీకు ఆల్రెడీ ప్లాన్స్ గురించి తెలిసే ఉంటుంది కాబట్టి నేను దాని గురించి డిస్కస్ అయితే చేయట్లేదు అనమాట. ఈ అప్లికేషన్ గురించి అంతా నేను మీకు క్లారిటీగానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కస్టమర్ కేర్ని కాంటాక్ట్ చేయండి. దయచేసి ఇక్కడ నుంచి వీడియోని ఎవరు స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేసి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసుకొని మీ మనీ లాస్ అయితే నా రెస్పాన్సిబుల్ కాదు, ముందుగా చెప్తున్నాను. పాయింట్ నెంబర్ 1, ఇలాంటి అర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది. అది షార్ట్ టర్మ్ అయినా, లాంగ్ టర్మ్ అయినా, ఫిక్స్డ్ టైప్ అయినా, ఫండ్ టైప్ అయినా, టాస్క్ టైప్ అయినా సరే అర్నింగ్ అప్లికేషన్స్లో 100% రిస్క్ అయితే ఉంటుందన్నమాట. పాయింట్ నెంబర్ 2, ఈ అప్లికేషన్ లాంగ్ టర్మా, షార్ట్ టర్మా, ఫిక్స్డ్ టైపా, ఫండ్ టైపా, లిఫాఫా టైపా. సో ఈ అప్లికేషన్ వచ్చేసరికి ఫండ్ టైప్ అంటారు లేదా లిఫాఫా టైప్ అని అంటారండి. ఇందులో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ ప్లాన్ పీరియడ్ కంప్లీట్ అవగానే మనకి రిటర్న్ అయితే రావడం జరుగుతుందన్నమాట. అంటే ప్రిన్సిపల్ అమౌంట్ రిఫండ్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఈ అప్లికేషన్ ఎగ్జాక్ట్ లాంచింగ్ డేట్ గురించి తెలుసుకుందాం. డొమైన్ ఇన్ఫర్మేషన్, డొమైన్ ఎప్పుడు రిజిస్టర్ అయింది? 21 ఫిబ్రవరి 2025లో డొమైన్ రిజిస్టర్ అయింది. డొమైన్ ఎక్స్పైరీ 21 ఫిబ్రవరి 2027 అయితే డొమైన్ ఎక్స్పైరీ ఇచ్చారు. అంటే వీళ్ళు 2 ఇయర్స్ అయితే డొమైన్ ఎక్స్పైరీ పెట్టుకున్నారు. 2 ఇయర్స్ పెట్టారు కదా అని 2 ఇయర్స్ వరకు అప్లికేషన్ వర్క్ చేస్తుంది అనుకోవద్దండి. ఈ అప్లికేషన్స్ కొన్ని రోజులు వర్క్ చేసి క్లోజ్ అయిపోతాయి, అంతేగాని సంవత్సరాలు సంవత్సరాలు అయితే వర్క్ చేయవన్నమాట. ఒకసారి ఈ అప్లికేషన్ అప్డేట్ చేయడం కూడా జరిగిందనమాట. 6వ తారీఖు మే నెల 2025లో ఈ అప్లికేషన్ అప్డేట్ చేయడం జరిగింది. అయితే మార్కెట్లో అందరూ ఏంటంటే లాంచింగ్ డేట్ అయితే ఇదే చెప్తున్నారు, ఇది లాంచింగ్ డేట్ కాదు అని చెప్తున్నారు అందరూ. సో ఇది లాంచింగ్ డేట్ ఇదని ఫిక్స్ అయ్యారనమాట అందరూ. లాంచింగ్ డేట్ గురించి తెలుస్తున్నారు కదా. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అని నన్ను చాలామంది అడుగుతున్నారు. వాళ్ళకి చెప్తున్నానండి, ఇది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే వీడియో చేస్తున్నానండి, ఎటువంటి promotion పర్పస్ కాదు, ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పడానికి కాదు. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే అది మీ ఓన్ రిస్క్తో ఇన్వెస్ట్మెంట్లు చేసుకోండి. ఇందులో లాస్ వచ్చినా ప్రాఫిట్ వచ్చినా రెండూ మీకే ఉంటాయి. నేనైతే అర్నింగ్ అప్లికేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పి ఎవరికి సలహా అయితే ఇవ్వను. ఈ అప్లికేషన్ ఎన్ని రోజులు వర్క్ చేయొచ్చు అని చాలామంది అడుగుతున్నారండి. కింద నేను టెక్స్ట్ అయితే ఇచ్చాను, మీరు ఆ టెక్స్ట్ని ఫాలో అవ్వండి. బట్ నేను చెప్పిందే జరగాలనేమి లేదండి, ఒక్కొక్కసారి ముందుగా కూడా క్లోజ్ అవుతాయి అప్లికేషన్స్. అందుకనే అర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది, జాగ్రత్త అని చెప్తున్నాను. ఇలాంటి అప్లికేషన్స్ గురించి ఎటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళు దయచేసి వీటి జోలికి రాకండి. వీటిలో ఇన్వెస్ట్మెంట్లు చేసి మీ మనీ లాస్ అవ్వకండి. ఇక నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, జై హింద్.